హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇడ్లీ దోశ రైస్లోకి పల్లి కొత్తిమీర చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇది మూడు నాలుగు రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే నిల్వ ఉంటుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ పల్లి కొత్తిమీర చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ పల్లి కొత్తిమీర చట్నీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద కట్టు కొత్తిమీరకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పుని వేసుకోవాలి. అంతేకాకుండా ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా పండు మిరపకాయలు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఒక పది పన్నెండు వరకు వేసుకున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా దీంతో పాటుగానే వేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. సో ఈ చట్నీ మనకి నాలుగైదు రోజులైనా సరే నిల్వ ఉంటుందండి. నేను స్టార్టింగ్లో మూడు నాలుగు రోజులు అన్నాను, కానీ నేనైతే ఒక సిక్స్ డేస్ అయితే బయట ఉంచేసాను. సో సిక్స్ డేస్ కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంది. మామూలుగా పల్లి వేసినవి చాలా త్వరగా పాడైపోతాయి అనుకుంటారు, మనం ఇలా చేసుకోవడం వల్ల అసలు పాడవదండి. సో పల్లీలు కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఒక పెద్ద కట్ట తీసుకున్నప్పుడు మనం ఇలా వీడియోలో చూపించే విధంగా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో చింతపండు కూడా మనం నానబెట్టకుండా ఇలా వేయించుకోవడం వల్ల చట్నీ తొందరగా పాడవకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే వీటన్నింటిని కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా మంచి రంగు మారే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీరని మరీ సన్నగా తరగాల్సిన అవసరం లేదు. ఒక కాడని ఒక మూడు ముక్కల వరకు చేసుకుంటే సరిపోతుంది. అంతకంటే చిన్న చిన్న పీసెస్ లాగా తరగాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలా కొత్తిమీర మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా కలపండి. నార్మల్గా కొత్తిమీర చాలామంది ఎక్కువ టైం వేయించేసి ఇందులో ఉన్న పచ్చి వాసన అలాగే సువాసన మొత్తం కూడా బయటికి పోయే విధంగా వేయించేస్తూ ఉంటారు. కొత్తిమీరని మరీ ఎక్కువగా వేయించడం వల్ల ఇందులో ఉన్న పోషకాలు కూడా బయటికి పోవడమే కాకుండా దీని టేస్ట్ కూడా మారిపోతుంది. సో కాస్తంత పచ్చి వాసనతో కాస్తంత పచ్చి పచ్చిగా కనిపిస్తూ కొత్తిమీర ఉంటేనే ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా మన జుట్టుకి కంటికి బాగా చేరుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే ఒకసారి దీన్ని మొత్తాన్ని దగ్గర పడే వరకు కలుపుకుని ఒక్కసారి మూత పెట్టి నెమ్మదిగా మగ్గించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించకండి.
నెమ్మదిగా లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటే చక్కగా వేగిపోతుంది. సో చూస్తున్నారు కదా, మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు కాకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా కొత్తిమీర ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. ఇందులో చింతపండు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమీ ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన పని ఉండదు. సో నార్మల్గా అయితే చింతపండు ఇందులో వేయని వాళ్ళు విడిగా ఒక వాటర్లో కొద్దిగా చింతపండును వేసి నానబెడుతూ ఉంటారు. సో నేనైతే ఇందులో వేసేసుకున్నాను కాబట్టి అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సో చాలామంది పప్పు దినుసుల్ని ముందుగా వేయించుకుని వాటిని పక్కకి తీసేసి తర్వాత కొత్తిమీర వేసుకుంటూ ఉంటారు. మనం కొత్తిమీర చట్నీ ప్రాసెస్ చేసేటప్పుడు అయితే అలా చేయక్కర్లేదండి, మొత్తం అన్నింటినీ కూడా కలిపి వేయించుకోవచ్చు. సో అన్నీ కూడా చక్కగా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకున్న మిక్సీ జార్ సరిగ్గా నలుగుదు అంటే చిన్న మిక్సీ జార్ తీసుకుని వేసుకోండి, సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లో ఒక నాలుగు వెల్లుల్లి రేకులు, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. కళ్ళుప్పు అయితే చాలా బెటర్ అండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి పచ్చడి బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఒకసారి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ అవుతుంది. ఇందులో ఉప్పు కళ్ళు అవి కూడా చక్కగా ఇందులో కలిసే విధంగా ఒకసారి మళ్ళీ కలుపుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం రైస్లోకి కూడా చేసుకుంటున్నాం కాబట్టి స్టార్టింగ్లో చేసుకునేటప్పుడే ఈ పచ్చడిని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఒకవేళ మీరు తీసుకున్న మిక్సీ జార్లో సరిగ్గా నలగదు అనుకుంటే చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. నా మిక్సీ జార్ అయితే చక్కగా మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మనకి వారం రోజులైనా సరే, అంటే ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అయినా సరే ఈజీగా బయట పెట్టినా సరే నిల్వ ఉంటుంది పాడైపోకుండా. సో చాలామంది పుట్నాల పప్పుతో చేసిన చట్నీ పాడైపోతుంది అనుకుంటారు, అస్సలు పాడవదండి. సో ఇలా చట్నీ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసుకుని గ్రైండ్ చేసుకుంటే మిక్సీ జార్స్ కూడా తొందరగా పాడైపోకుండా ఉంటాయన్నమాట. సో ఒకసారి గ్రైండ్ చేసేసుకుని వాటర్ని మనం ఒక ఎంటీ బౌల్లోకి వేసేసుకుని ఇందులో మరి కాస్త గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకుని కలుపుకుంటే చక్కగా మనకి చట్నీలాగా కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుందండి. మనం ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు కొద్దిగా ఇలాగా పచ్చడిని తీసుకుని ఒక ఎంటీ బౌల్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటే ముందుగా గ్రైండ్ చేసింది చక్కగా రైస్లోకి వేసుకోవచ్చు. ఇదైతే బ్రేక్ఫాస్ట్లోకి కూడా యూస్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఐదారు రోజుల పాటు నిల్వ ఉండే పల్లి కొత్తిమీర చట్నీ ఎంత సింపుల్గా చేసుకున్నామో. అయితే తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో చేసుకునే విధంగా ఉంటాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.